రెండు వేల ఇరవై నాలుగు సాధారణ ఎన్నికల్లో భాగంగా కావలి నియోజకవర్గానికి వంద మంది బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ రావడం జరిగిందని కావలి డిఎస్పీ వెంకటరమణ తెలియజేశారు. నెల్లూరు జిల్లా తిరుమలేశ్వరరెడ్డి ఆదేశాల మేరకు పోలీస్ సిబ్బంది బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ కావలి పట్టణంలో మార్చ్ ఫస్ట్ నిర్వహించడం జరిగిందని డిఎస్పీ వెంకటరమణ తెలియజేశారు. ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరిగే విధంగా అందరూ పోలీసులకు సహకరించాలని కోరారు. రెండు వేల ఇరవై నాలుగు సాధారణ ఎన్నికల్లో భాగంగా కావలి నియోజకవర్గానికి వంద మంది బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ రావడం జరిగిందని కావలి డిఎస్పీ వెంకటరమణ తెలియజేశారు. నెల్లూరు జిల్లా తిరుమలేశ్వరరెడ్డి ఆదేశాల మేరకు పోలీస్ సిబ్బంది బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ కావలి పట్టణంలో మార్చ్ ఫస్ట్ నిర్వహించడం జరిగిందని డిఎస్పీ వెంకటరమణ తెలియజేశారు. ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరిగే విధంగా అందరూ పోలీసులకు సహకరించాలని కోరారు.
రెండు వేల ఇరవై నాలుగు సాధారణ ఎన్నికల్లో విధి నిర్వహణలో భాగంగా కావలి నియోజకవర్గానికి ఒక బిఎస్ఎఫ్ కంపెనీ దాదాపు వంద మంది మనకి ఈరోజు వచ్చి ఉన్నారు. నెల్లూరు జిల్లా ఎస్పీ గారు అయినటువంటి డాక్టర్ కె తిరుమలేశ్వర రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు మా సిబ్బంది కావలి వన్ టౌన్, టూ టౌన్, తర్వాత కావలి రూరల్ వాళ్ళ సిబ్బంది, సిఐలు, వాళ్ళ సిబ్బంది, వాళ్ళతో పాటు ఈరోజు వచ్చిన బిఎస్ఎఫ్ వాళ్ళతో పాటు టౌన్ లో మార్చ్ ఫాస్ట్ నిర్వహించడం జరిగింది. అందరూ కూడా మా విజ్ఞప్తి ఏంటంటే ఎన్నికలు ప్రశాంతంగా జరిగేదానికి మీరందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుతున్నాము. లా అండ్ ఆర్డర్ కు ఏదైనా విఘాతం కలిగిస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో సహించేది లేదు. వాళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాము. ప్రజలకు కూడా మీ సాధారణ ఎన్నికల్లో మీ ఓట్లను మీరు వినియోగించుకోవాలి, అంతేగాని ఎలాంటి గొడవలకు తావివద్దని చెప్పేసి మేము మరొకసారి పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా మేము తెలియజేస్తున్నాం. సమస్యాత్మక గ్రామాలు ఉన్నాయి, ఐడెంటిఫై చేయడం జరిగింది. ఆ లిస్ట్ ఇంకా ఫైనలైజ్ కాలే, ఫైనలైజ్ తర్వాత చెప్తాము. అట్లాంటి ప్రదేశాల్లోనే బిఎస్ఎఫ్ వాళ్ళని మనకి బూతుల దగ్గర బందోబస్తు వేయడం జరుగుతుంది. ఆ విలేజెస్ అంతా కూడా బిఎస్ఎఫ్ వాళ్ళతో ఆర్మడ్ ఫోర్స్ తో మనం బందోబస్తు వేయడం జరుగుతుంది.